ఉండలేరు. అలాంటిది ఇంట్లోంచి వెళ్ళిపోమంటే ఆయన చాలా బాధపడతారు. పైగా మామయ్య గారు కూడా చాలా బాధపడతారు. అందుకోసమనే అత్తయ్య గారు ఎన్ని మాటలన్నా నేను పెద్దగా పట్టించుకుని దాని గురించి ఆలోచించను. ఎందుకంటే నా భర్త మామయ్య గారి కంటే నాకు ఎక్కువేమీ కాదు. మా అమ్మ ఒక మాట అంటే పడనా, అలాగే మా అత్తయ్య అన్నా కానీ నేను పట్టించుకోను. నేను ఇష్టమైతే మాటలు అనకుండా నెత్తిని పెట్టి చూసుకుంటారు. నేను ఇష్టం లేదు కాబట్టే కదా నాకు ఇలా పనులు చెప్తారు. పైగా మా అమ్మ వాళ్ళు కోటీశ్వర్లు కూడా కాదు కదా, డబ్బు సంపాదించడం కూడా వాళ్ళకి ఏదో అంతంత మాత్రం ఉన్నంతలోనే చూస్తూ ఉంటారు అని చెప్పి ఇంకా మీనా సుశీలమ్మకి అయితే చెప్తుంది. బాధపడకు మీనా, నీకు మంచి రోజులు వస్తాయి. అప్పుడు నిన్ను మీ అత్తగారే నెత్తిన పెట్టి చూసుకుంటుంది. నేను అన్నానని కాదు అమ్మమ్మ, ఆ రోజు నువ్వు అన్న మాట నెరవేరింది. మా అత్తయ్య ఎప్పుడు నన్ను కంటికి రెప్పలా చూసుకుంటున్నారు అన్న మాట నువ్వు మళ్ళీ నాతో అంటావు చూడు అని చెప్పనేసరికి అలాంటి రోజులు నాకు వస్తాయని కలలో కూడా అనుకోను అని చెప్పి ఇంకా మీనా తన పని చేసుకుంటుంది. ఇంకా ఉగాది రోజు రానే వస్తుంది. ఉగాది రోజు కూడా మీనాకు ఫుల్గా పనులు చెప్పేస్తుంది ప్రభావతి అయితే. పనులు చెప్పేసరికి ఇంకా మనోజు రోహిణి ఇద్దరు కూడా బయటికి వెళ్తారు. బయటికి వెళ్ళి ఆ రోజు వర్షం పడడంతో వర్షంలో తడుచుకుంటూ ఇంటికి వస్తారు. అసలే మనోజ్కి వర్షంలో తడిస్తే జలుబు చేసేస్తుంది. ఇంటికి వచ్చేసరికి ఏంట్రా మనోజ్ వర్షంలో ఎందుకు తడిచావు, నీకు అసలే జలుబు చేస్తుంది కదా, కావాలంటే నువ్వు ఏ నీడ పట్టునో ఉండి తర్వాత రావచ్చు కదా, ఏమ్మా రోహిణి నువ్వైనా చూసుకోవాలి కదా, వాడికి అసలే వర్షం పడదు అని చెప్పనేసరికి అప్పటికీ చెప్పానత్తయ్య, కానీ నా మాట వినిపించుకోకుండా ఇంటికి వెళ్ళిపోదామని వర్షంలో తీసుకొచ్చేశారు అంటూ రోహిణి చెప్పేసరికి సరే సరే వెళ్ళి కషాయం తీసుకురా అని చెప్పనగానే వెళ్ళి రోహిణి మీ ఆయనకి జలుబు చేస్తుందని మీ అత్తగారు కంగారు పడుతుంది కదా, వెళ్ళి కషాయం తీసుకురా అని చెప్పి ఇంకా రోహిణికి చెప్పేసరికి అత్తయ్య నేను ఇప్పుడు వెళ్ళలేనత్తయ్య, నా వల్ల కాదు అని చెప్పి రోహిణి కాస్త గదిలోకి వెళ్ళిపోతుంది. ఏ మీనా ఏ మీనా అని చెప్పనేసరికి ఏంటత్తయ్య అని చెప్పనగానే వెళ్ళి మనోజ్కి కషాయం తీసుకురా అని చెప్పనేసరికి నేను చేయనత్తయ్య అని చెప్పి మీనా చెప్తుంది. ఏంటి నేను పని చెప్తే చేయనంటున్నావా అని చెప్పాను కానీ మీరు ఎవరి కోసం ఏమైనా చెప్పండి, కానీ మీ పెద్ద కొడుకు కోసం నాకేమీ చెప్పొద్దు. తన భార్యను చూసుకోమనండి, తన భార్య ఉంది కదా, ఏ తనకు కషాయం చేయడం రాదా, కావాలంటే నేను పక్క నుండి చెప్తాను కానీ మీ అబ్బాయి కోసం నేనేమీ చెయ్యను అని చెప్పనేసరికి ఎందుకు చెయ్యవే అని చెప్పాను కానీ, చెయ్యనత్తయ్య అని చెప్పాను కానీ, చెయ్యకపోతే ఊరుకోను అంటూ ప్రభావతి ఈలోపు మీనా మీద కేకలు వేస్తూ ఉండగా సుశీలమ్మ ఎందుకో అలా మీనా వంక చూస్తూ చూస్తూ ఉండేసరికి సుశీలమ్మ కాస్త మీనాను ఎప్పుడైతే ప్రభావతి కషాయం కలపమందో వెంటనే మీనా బెల్ట్ తీసి రోహిణిని మనోజ్ని చిత్త కొడుతూ ఉంటుంది. కొట్టేసరికి ప్రభావతి ఏంటే కషాయం కాయమంటే వాళ్ళిద్దరినీ కొడుతున్నావు అనగానే, మీరడ్డొస్తే మిమ్మల్ని కూడా కొట్టడానికి వెనకాడను, మీకు చెప్పానా మీ అబ్బాయి కోసం నన్నేమీ అడగొద్దు చెయ్యొద్దు అని, మీకెన్నిసార్లు చెప్పాలి, అయినా వీళ్ళని వర్షంలో తడమని ఎవరు చెప్పారు, ఇంకొకసారి వర్షంలో తడరు అంటూ బెల్ట్ తీసుకుని చితక బాదుతూ ఉంటుంది. ఇంకా వాళ్ళు ఇల్లంతా పరుగులు పెడుతూ ఉంటారు. అప్పుడే సత్యం వస్తాడు. సత్యం వచ్చి అలా చూస్తూ ఉంటాడు. ఏవండి చూస్తున్నారా అసలు మీనా అని చెప్పాను కానీ సత్యం అలా చూస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ మాత్రం పరుగులు పెడుతూ ఉంటారు. వెనకాల మీనా బెల్ట్తో కొడుతూ ఉంటుంది. ఏంటండి అలా చూస్తూ ఉంటారేంటి, అది నా కొడుకును కొట్టి చంపేస్తుందండి, నా కోడల్ని కూడా కొట్టేస్తుందని చెప్పనేసరికి నాకేం కనిపించట్లేదు ప్రభా, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అంటూ సత్యం ఏమీ చూడనట్టుగా మాట్లాడతాడు. మాట్లాడేసరికి వద్దు మీనా, నాకే కషాయం వద్దు, దయచేసి మమ్మల్ని వదిలే, ఇంకెప్పుడు నీకే పని చెప్పము, ఏ పనైనా సరే మనోజ్కి సంబంధించింది ఏదైనా నేనే చేసుకుంటాను, నీకేం చెప్పను మీనా, నన్ను వదిలే అంటూ ఇద్దరు మోకాల మీద చేతులు ఎత్తి నమస్కారం చేస్తూ ఉంటారు. వదిలే మీనా వదిలే అని. వదిలే అనేసరికి ఇంకొకసారి గనక మీరు వర్షంలో తడిచినా, మీకు సంబంధించిన పనులు నాకు చెప్పినా ఇలాగే బెల్ట్తో కొడతాను అని చెప్పి మీనా వార్నింగ్ ఇస్తుంది. ఇచ్చేసరికి ఇంకా ఇదంతా కూడా సుశీలమ్మ మీనా వంక చూస్తూ కలగంటుంది. ఇంకా తెగ నవ్వుకుంటుంది. ఏమైంది అత్తయ్య, ఇప్పటి వరకు ఏం చూస్తున్నారు, ఏ మీలో మీరే నవ్వుకుంటున్నారు, ఏం జ్ఞాపకం తెచ్చుకున్నారేంటి అంటూ మాట్లాడేసరికి మీనా అని చెప్పాను కానీ చెప్పండి అమ్మమ్మ గారు, ఏమైంది మీకు, ఎందుకలా మీలో మీరే నవ్వుకుంటున్నారు అని చెప్పి మీనా అనగానే నేనెందుకు నవ్వుకుంటున్నానా అంటూ మీనాని దగ్గరికి తీసుకుని చెవు దగ్గరికి చెప్తూ ఉంటుంది. ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. ఇదంతా నిజమేనా అనగానే ఏమో నాకు అలా కంటికి కనిపించింది అని చెప్పి ఇద్దరు కూడా నవ్వుకుంటుండగా నీకేమైందే, నువ్వెందుకు అంతలా నవ్వుతున్నావు, ఏమైంది అత్తయ్య, ఎందుకు నవ్వుతున్నావు అని చెప్పనేసరికి ఈలోపు బాలు రానే వస్తాడు. ఏమైంది షీలా డార్లింగ్, ఏమైంది పూలగంప, మీరిద్దరూ ఎందుకు నవ్వుతున్నారు, మా ప్రభావతమ్మ ఎందుకు అంతలా ఆశ్చర్యపోయి చూస్తుంది అనగానే ఇలా రారా చెప్తాను అంటూ బాలుకు కూడా చెప్తుంది సుశీలమ్మ.
ఏంటి ఇదంతా మీనయ్య చేసిందా అనగానే, అమ్మమ్మ గారు కలగన్నారండి నేను అలా చేసినట్టుగాను అని చెప్పనేసరికి, అది కలేనా, నిజంగా జరుగుంటే బాగుండేది మీనా అని చెప్పాను. కానీ అది తొందరలోనే వస్తుంది లేరా అని చెప్పి సుశీలమ్మ అంటుంది. అసలు దేని గురించి మీరంతా మాట్లాడుకుంటున్నారు అంటూ ప్రభావతి అడిగేసరికి, దేని గురించి అమ్మా నవ్వుకుంటున్నావు అని సత్యం అంటాడు. సత్యం కూడా వాళ్ళ పార్టీయే కదా, సత్యానికి కూడా చెవులో చెప్తాడు బాలు. చెప్పేసరికి సత్యం కూడా పగలబడి నవ్వుతారు. వీళ్ళ ముగ్గురు ఒక పక్కుంటారు, వీళ్ళ నలుగురు ఒక పక్కుండి తెగ పగలపడి నవ్వుకుంటుంటారు. వీళ్ళు ఎందుకు నవ్వుతున్నారో ఏమో ఏం అర్థం కావట్లేదు. మీనా కషాయం కాస్తావా కాయవా అని చెప్పాను కానీ నేను కాయనత్తయ్య అనుకుంటూ మీనా కాస్త వెళ్ళిపోతుంది. అసలు వీళ్ళెందుకు ఇంతలా పగలపడి నవ్వుతున్నారు? అమ్మ రోహిణి, నేనే కషాయం కాసి తీసుకొస్తానులే మీ ఇద్దరికి అని చెప్పనేసరికి ప్రభావతి కాస్త వెళ్ళి తంటాలు పడి మొత్తానికైతే వాళ్ళిద్దరికీ కషాయం కాసి తీసుకొస్తుంది. అసలు మీకెందుకు అలా అనిపించింది అమ్మమ్మ గారు అనగానే, నువ్వు ఎదురు తిరిగితే ఎలా ఉంటుందా అని. ఆ పార్లలమ్మకు ఆ మనోజ్ గాడికి బుద్ధి రావాలంటే నీ చేతిలో బెల్ట దెబ్బలు తినాల్సిందే. అలా చేస్తే ఇంకేమైనా ఉందా? మా అత్తయ్య గారికి అసలే పెద్ద కొడుకు పెద్ద కోడలు అంటే ప్రాణం, నన్ను చంపినా చంపేస్తుంది అని చెప్పి మీనా అనేసరికి, నీ ఒంటి మీద చెయ్యి చేసుకుంటే నేను చూస్తూ ఊరుకుంటానా అని చెప్పి బాలు అయితే అంటాడు. ఏం చేస్తారు, ఇప్పటికే నోటి మాటలతో మనిషిని ఎలా హింస పెట్టాలో అలా హింస పెడుతున్నారు అత్తయ్య గారు. ఇంకా చేతలు ఒకటే తక్కువ, చేతల్లో కూడా నా మీద శాడిజం చూపిస్తే మాత్రం నా వల్ల కాదు అని చెప్పాను. కానీ ఒరే బాలు, ఎందుకురా మీ అమ్మ బాధలతో మీనాను బాధ పెడతావు? ఇక్కడికే వచ్చేసారా, ఇక్కడే ఉందరు కానీ ఏ బాధ లేకుండా ఇక్కడి నుంచే ట్రిప్స్ అది తిరుగుది కానీ ఇక్కడి నుంచి కూడా చాలామంది కార్లు కట్టించుకుంటారు కదా, పైగా మన ఊర్లో కూడా ఎవరు కారు కట్టే వాళ్ళు లేరు అని చెప్పనేసరికి, నాన్న ఒంటరిగా ఉండిపోతాడు కదా నానమ్మ, మళ్ళీ నాన్నను చూసుకునే వాళ్ళు ఉండరు, నాన్న ఆ ఇంటిని వదిలి అమ్మను వదిలి రారు, అందుకోసమనే నాన్న కోసమే నేను అక్కడ అన్ని భరిస్తున్నాను, మామయ్య గారి కోసమే భరిస్తున్నాం అమ్మమ్మ గారు, లేదంటే మామయ్య గారిని ఒంటరిగా వదిలి ఆయన రావడం ఇష్టం లేదు, నాకు మామయ్య గారిని వదిలి రావడం ఇష్టం లేదు, అందుకోసమనే అంటూ ఇంకా మీనా బాలు నవ్వుకుంటూ గదిలోకి వెళ్ళిపోతారు. ఇంకా సుశీలమ్మ అయితే జరిగిన విషయాన్నే ఇంకా నవ్వుకుంటూ ఉండగా చంద్రి కూడా వచ్చేసరికి చంద్రికి కూడా చెప్పి పగలబడి నవ్వుతూ ఉంటుంది. అలా మీనమ్మ ఎప్పుడు చేస్తుందమ్మా? మీనమ్మ అలా చేసే మనిషేనా? అలా చేస్తే అయినా వాళ్ళకి బుద్ధొచ్చేదేమో, మీనమ్మ ఎప్పటికీ అలాంటి పని చెయ్యరు కదా అంటూ మాట్లాడేసరికి, అవునే ఎప్పటికీ మీనా చెయ్యదు, అలాగే అత్తయ్య అలాగే అత్తయ్య అంటూ మాట్లాడడం తప్ప మీనా ఎదురు తిరిగి సమాధానం ఎప్పుడు చెప్పాలి పాపం అనుకుంటూ సుశీలమ్మ అనుకుంటుంది. ఇంకా ప్రభావతి మాత్రం కషాయం కాచి మనోజ్కి ఇటు రోహిణికి పట్టుకెళ్ళి ఇచ్చేసరికి వాళ్ళు ఆ కషాయం తాగుతారు. ఇంకెప్పుడు ఇలాంటి వర్షంలో తడిచి పనులు చేయకు, అర్థమవుతుందా, వెళ్ళు అని చెప్పి అనేసరికి మీనా బాలు అదే తలుచుకుని పగలపడి నవ్వుకుంటూ ఉంటారు. ప్రభావతి మాత్రం ఇదంతా చూసి తట్టుకోలేకపోతుంది. నిన్ను ఇక్కడ ఉంచడం వల్లేనే నా మాటకు ఎదురు సమాధానం చెప్పి నన్నే వంటగదిలోకి వెళ్ళి పని చేసుకునేటట్టు చేస్తావా, నిన్ను మాత్రం వదిలిపెట్టను, వస్తావు కదా రాజమండ్రి, అప్పుడు చెప్తానే, ఇక్కడ మా అత్తగారు సపోర్ట్ ఉందనే కదా, అక్కడికి వచ్చాక అక్కడ నీ పని పడతాను అంటూ ప్రభావతి కాస్త మీనా మీద కక్ష పెంచుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని, రోహిణి గురించి నిజం బయట పడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.